రెవెన్యూ సమస్యలేని గ్రామాలుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ప్రభుత్వం గ్రామాల్లో రీసర్వే నిర్వహిస్తోందని, అందులో భాగంగా మండలానికి ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంచుకొని రీసర్వే నిర్వహిస్తున్నట్లు జిల్లా జాయింట్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలి మండలం నందిపాలెం గ్రామంలో రీసర్వేను ఆయన పరిశీలించారు. గ్రామంలో ఎటువంటి భూ సమస్యలు లేకుండా చేయాలని ప్రత్యేకంగా నాలుగు టీంలు ఏర్పాటు చేసి సర్వే నిర్వహిస్తున్నామని తెలిపారు. భూ సమస్య ప్రాంతంలో రైతులకు ముందస్తు సమాచారం ఇచ్చి వారి సమక్షంలో భూ కొలతలు వేయడం జరుగుతుందని, రైతులు అధికారులు తెలిపిన సమాచారానికి హాజరు కావాల్సిందిగా ఆయన కోరారు. గ్రామంలో ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఎకరాలు భూమి ఉండగా అందులో పట్టా భూమి తొమ్మిది వందల నలభై ఎనిమిది కాగా మిగతా ప్రభుత్వ భూమి ఉన్నట్లు ఆయన తెలిపారు. త్వరలో సర్వే పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదిక అందజేస్తామని తెలిపారు. రైతులకు ఎటువంటి భూ సమస్యలున్నా వెంటనే పరిష్కరించుకోవచ్చని ఆయన తెలిపారు. కార్యక్రమంలో కనిగిరి ఆర్డీఓ శివరామరెడ్డి, పొదిలి తహసీల్దార్ ఎంవి కృష్ణారెడ్డి, వీఆర్ఓలు, సచివాలయ సర్వేయర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు రీసర్వే ప్రాజెక్ట్ని మండలానికి ఒక విలేజ్ చొప్పున పైలట్ పరంగా మొన్న జనవరి ఇరవై తేదీ నుంచి స్టార్ట్ చేయమని చెప్పారు. సో ఇప్పుడు మనము పొదిలి మండలం నందిపాలెం గ్రామంలో ఉన్నాము. ఈ విలేజ్ తాలూకా ఎక్స్టెంట్ పన్నెండు వందల ఇరవై ఒక ఎకరాలు. ఇందులో తొమ్మిది వందల నలభై ఎనిమిది ఎకరాలు పట్టా భూమి ఉంది, మిగతా భూమి ప్రభుత్వ భూమిగా ఉంది. దీన్ని మనము విలేజ్ బౌండరీని ఫిక్స్ చేసాము. బ్లాకులుగా నాలుగు బ్లాకులుగా విభజించాము. నాలుగు టీమ్స్ ఇక్కడ సర్వే చేస్తున్నారు. ఈసారి తప్పనిసరిగా ప్రతి ఫార్మర్కి, రైతుకి మనము నోటీసు ఇచ్చే మనము ఈ సర్వే అనేది వాళ్ళ సమక్షంలోనే చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన ఏమిటంటే రెవెన్యూ గ్రీవెన్స్ ఫ్రీ విలేజ్, అంటే ఎటువంటి రెవెన్యూ సమస్యలు లేని గ్రామాలుగా తీర్చిదిద్దాలనే ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి ఉంది. ఆ ఆలోచన మేరకు రైతుల సమక్షంలోనే అన్ని రకాల సమస్యలు మనము చేస్తున్నాము. ఈ రీసర్వే ఏంటంటే హైబ్రిడ్ మోడల్. సో మనము రోవర్సు, డ్రోన్స్ ద్వారా మనము ఓఆర్ఐ మ్యాప్ ద్వారా మనము సర్వే చేయడం జరుగుతుంది.